ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడబోయే పాట తిరువీధుల మెరసి దేవదేవుడు, తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల సింగారముల తోడను. తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల సింగారముల తోడను. తిరుదండలపై నేగి దేవుడిదే తొలినాడు, సిరుల రెండవ నాడు శేషుని మీద. తిరుదండలపై నేగి దేవుడిదే తొలినాడు, సిరుల రెండవ నాడు శేషుని మీద. మురిపేన మూడవ నాడు ముత్యాల పందిరి క్రింద, మురిపేన మూడవ నాడు ముత్యాల పందిరి క్రింద. పూరి నాల్గవ నాడు పువ్వు గోవిలలోను, పూరిగ నాల్గవ నాడు పువ్వు గోవిలలోను. తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల సింగారముల తోడను. గ్రక్కున నైదవ నాడు గరుడుని మీద, ఎక్కెను ఏనుగు ఆరవ నాడు ఏనుగు మీద. గ్రక్కన ఐదవ నాడు గరుడుని మీద, ఎక్కెను ఆరవ నాడు ఏనుగు మీద. చొక్కమై ఏడవ నాడు సూర్యప్రభలలోను, చొక్కమై ఏడవ నాడు సూర్యప్రభలలోను. ఎక్కువ దేరును గుర్రమెనిమిదవ నాడు, ఎక్కువ తేరును గుర్రమెనిమిదవ నాడు. తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల సింగారముల తోడను. తిరువీధుల మెరసి దేవదేవుడు, దేవదేవుడు, దేవదేవుడు. కనకపుటందలము కదసి తొమ్మిదవ నాడు, కనకపుటందలము కదసి తొమ్మిదవ నాడు. పెనచి పదో నాడు పెళ్లి పీట, ఎనసి శ్రీ వెంకటేశుడింతి అల్మేల్ మంగతు, ఎనసి శ్రీ వెంకటేశుడింతి అల్మేల్ మంగతు, వనితల నడుమను వాహనాల మీదను, వనితల నడుమను వాహనాల మీదను, తిరువీధుల మెరసి ఈ దేవదేవుడు, గరిమల సింగారమున తోడు తిరువీధుల మెరసి ఈ దేవదేవుడు, దేవదేవుడు, దేవదేవుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట 2024 జూలై 28న రికార్డ్ చేశానన్నమాట.